అందరికీ నమస్కారం. మారేడు చెట్టు మహిమ కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అత్యంత పవిత్రమైన కార్తీక మాసంలో మారేడు మహిమ కథ వింటే చాలు ఆ మహాశివుడి అనుగ్రహం కలుగుతుంది. ఈ కథను ఒక్కసారి శ్రవణం చేస్తే చాలు జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. అంతటి మహిమగల మారేడు మహిమ కథను ఇప్పుడు విందాం. పూర్వం ధర్మపురి అనే ఒక రాజ్యాన్ని విక్రమాదిత్యుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన శివభక్తుడే, కానీ ఆ భక్తిలో కొంచెం గర్వం, ఆడంబరం ఎక్కువ. తన సంపదతో, అధికారంతో శివుణ్ణి మెప్పించవచ్చని ఆయన భావన. అదే రాజ్యంలో నది ఒడ్డున ఒక చిన్న పర్ణశాలలో భద్రాయువు అనే నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు ఆస్తిపాస్తులు లేకపోయినా తరగని శివభక్తి అనే సంపద ఉండేది. ఆయన భార్య పేరు సుశీల, భర్తకు తగ్గ పతివ్రత. ధర్మపురి రాజ్యం చివర దట్టమైన అడవిలో వేల సంవత్సరాల నాటి ఒక మహాబిల్వ వృక్షం అంటే మారేడు చెట్టు ఉండేది. ఆ చెట్టు సాక్షాత్తు శివుని జటాజూటం వలె విస్తరించి దాని నీడలో కూర్చుంటే మనసుకు అలౌకికమైన శాంతి లభించేది. ఆ చెట్టును సామాన్య ప్రజలు కాశీ మారేడు అని పిలుచుకునేవారు. ఇలా ఉండగా పవిత్రమైన కార్తీక మాసం వచ్చింది. ఆకాశంలో నక్షత్రాలు దీపాలులా వెలుగుతున్న చక్కటి ఉదయం రాజు విక్రమాదిత్యుడు ఒక ప్రకటన చేశాడు. ఈ కార్తీక పౌర్ణమి నాడు నేను ఆ కాశీ మారేడు చెట్టు వద్ద సహస్ర బిల్వార్చన అంటే వెయ్యి మారేడు దళాలతో పూజ మరియు లక్ష దీపారాధన చేయబోతున్నాను. నా పూజ పూర్తయ్యే వరకు ఈ మాసంలో ఎవరూ ఆ చెట్టును సమీపించరాదు, ఒక్క ఆకును కూడా తుంచరాదు. ఆ చెట్టు ఈ మాసం మొత్తం రాజపూజకు అంకితం అని ప్రకటన చేయించాడు. ఈ ప్రకటన విని భద్రాయువు గుండె పగిలింది. ప్రతి కార్తీక సోమవారం ఆ చెట్టు కింద కూర్చొని శివధ్యానం చేసుకోవడం, తన చేతితో ఒక మారేడు దళాన్ని శివలింగానికి అర్చించడం ఆయనకు ప్రాణంతో సమానం. ఇప్పుడు రాజు ఆ అవకాశాన్ని దూరం చేశాడు. విచారంగా ఇంటికి వచ్చిన భర్తను చూసి సుశీల, స్వామి ఎందుకు విచారిస్తున్నారు అని అడిగింది. ఇక భద్రాయువు విషయాన్ని చెప్పి, రాజు తన గర్వంతో శివుణ్ణి బంధించాలనుకుంటున్నాడు, నాలాంటి పేదవాడి భక్తికి చోటు లేకుండా చేశాడు అని వాపోయాడు.
అప్పుడు భార్య సుశీల ఇలా అంటుంది, స్వామి, శివుడు ఆకులలో ఉన్నాడా, ఆడంబరంలో ఉన్నాడా? ఆయన మన హృదయంలో ఉన్నాడు. మీరు చెట్టును తాకలేకపోవచ్చు, కానీ దూరం నుండే సేవ చేయొచ్చు కదా. సేవకు ఏ ఆజ్ఞ అడ్డురాదు అని ధైర్యం చెప్పింది. భార్య మాటలలో భద్రాయువుకు జ్ఞానోదయమైంది. ఆ రోజు నుండి అతను ఒక కొత్త వ్రతాన్ని ప్రారంభించాడు. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే వెళ్ళి ఆ మహామారేడు చెట్టు పరిసరాలను శుభ్రం చేసేవాడు. రాలిన ఆకులను ఏరి పరిసరాలను అలికి ముగ్గులు పెట్టేవాడు. తన పూజకు నోచుకోని ఆకులు నేలపాలై అపవిత్రం కాకూడదని ఆయన భావన. సాయంత్రం తన ఇంట్లో ఉన్న ఒకే ఒక్క మట్టి ప్రమిదను తీసుకువెళ్ళి మట్టి ప్రమిదలో నువ్వులు నూనె పోసి ఆ చెట్టుకు దూరంగా ఒక బండపై పెట్టి ఇలా అనేవాడు, ఓ బిల్వ వృక్షమా, నీలో ఉన్న నా శివయ్యకు ఈ చిరుదీపం అర్పణ అని దండం పెట్టుకుని వచ్చేవాడు. ఇలా ఉండగా కార్తీక పౌర్ణమి సమీపిస్తుండగా మేధాతి అనే ఒక మహర్షి విక్రమాదిత్యుని ఆస్థానానికి వచ్చాడు. రాజు ఆయనకు స్వాగతం పలికి తాను చేయబోయే లక్ష దీపాల పూజ గురించి గొప్పగా చెప్పాడు. అప్పుడు ఆ మహర్షి చిరునవ్వుతో ఇలా అన్నాడు, రాజా, మారేడు చెట్టు మహిమ నీకు తెలుసా అని అడిగాడు. చెప్పండి మహర్షి అని అన్నాడు. దానికి మహర్షి ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం శ్రీ మహాలక్ష్మీదేవి శివుని గురించి తపస్సు చేస్తున్నప్పుడు ఆమె కన్నుల నుండి జారిన ఆనంద బాష్పాలు భూమిపై పడి మొలకెత్తినదే ఈ బిల్వ వృక్షము. అందుకే దీనిని శ్రీఫలం, శ్రీవృక్షం అని కూడా అంటారు. దీని మూడు ఆకులు సత్వ, రజ, తమో గుణాలకు, సృష్టి, స్థితి, లయ కారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ప్రతీక. ఒక స్వచ్ఛమైన మారేడు దళాన్ని భక్తితో శివుడికి అర్పిస్తే అది కోటి స్వర్ణ పుష్పాలతో సమానం. కార్తీక మాసంలో ఈ చెట్టు కింద ఒక్క దీపం వెలిగిస్తే వారి మూడు తరాల పాపాలు హరిస్తాయి. ఈ చెట్టు గాలి పీల్చిన సకల రోగాలు నయమవుతాయి. ఇది కేవలం చెట్టు కాదు రాజా, సాక్షాత్తు శివస్వరూపం అని వివరించాడు. అది విని రాజు గర్వంగా ఇలా అన్నాడు, అందుకే కదా స్వామి, అంతటి మహిమగల చెట్టుకు నేనే వెయ్యి దళాలతో లక్ష దీపాలతో పూజ చేస్తున్నాను. నా భక్తి ముందు ఇతరుల భక్తి ఎంత అని అన్నాడు. మహర్షి మౌనంగా నవ్వి వెళ్ళిపోయాడు. ఇలా ఉండగా కార్తీక పౌర్ణమి రాత్రి వచ్చింది. ఆకాశం నిండు చంద్రునితో వెలిగిపోతోంది. రాజు తన పరివారంతో బంగారు పల్లకిలో మారేడు దళాలు, వెండి ప్రమిదలతో లక్ష దీపాలను తీసుకుని ఆ చెట్టు వద్దకు బయలుదేరాడు. కానీ వారు చెట్టును సమీపిస్తుండగా ఆకాశం ఒక్కసారిగా నల్లటి మేఘాలతో కమ్ముకుపోయింది.
ఉరుములు మెరుపులతో కుండపోత వర్షం మొదలైంది. పెనుగాలులకు రాజు తెచ్చిన లక్ష దీపాలు ఒక్క క్షణంలో ఆరిపోయాయి. నది పొంగి వారు తెచ్చిన పూజా ద్రవ్యాలన్నీ కొట్టుకుపోయాయి. ఇక రాజు అతని పరివారం ప్రాణభయంతో వెనుదిరిగారు. అప్పుడు రాజు, ఏమిటి శివయ్య నా అపరాధం? నా పూజను ఎందుకు అడ్డుకున్నావు అని రాజు దుఃఖించసాగాడు. అదే సమయంలో తన పర్ణశాలలో ఉన్న భద్రాయువుకు మనసు నిలవలేదు. అయ్యో, నా శివయ్య దీపం ఏమైందో అని తల్లడిల్లిపోయాడు. భార్య వారిస్తున్నా వినకుండా ఆ ప్రళయమైన గాలివానలో ప్రాణాలకు తెగించి ఆ చెట్టు వైపు పరుగు తీశాడు. చీకటిలో వర్షంలో తడుస్తూ దారిలో పడి లేస్తూ భద్రాయువు ఆ చెట్టు వద్దకు చేరుకున్నాడు. అక్కడ రాజు ఏర్పాటు చేసిన ఆర్భాటమంతా వరదలో కొట్టుకుపోయి ఉంది. కానీ ఒక అద్భుతం జరిగింది. ఆ మహావృక్షపు వేర్ల సందుల్లో గాలికి వానకు ఏమాత్రం చలించకుండా భద్రాయువు వెలిగించిన ఆ ఒక్క మట్టి ప్రమిద దివ్యంగా వెలుగుతూనే ఉంది. ఆ కాంతిని చూసి భద్రాయువు కళ్ళ నుండి ఆనంద బాష్పాలు జారాయి. ఇంతలో గాలికి ఒకే ఒక్క మూడు రెమ్మలు ఉన్న పలుచటి మారేడు దళం వచ్చి అతని చేతిలో పడింది. దాన్ని రెండు చేతులతో పట్టుకుని ఆ దీపం ముందు మోకరిల్లి కళ్ళు మూసుకుని ఆర్తిగా ఓం నమఃశివాయ అని పలికాడు. ఆ క్షణంలో వర్షం ఆగిపోయింది. మేఘాలు తొలగిపోయి కార్తీక పౌర్ణమి చంద్రుడు దేదీప్యమానంగా వెలిగాడు. ఆ మారేడు చెట్టు నుండి ఒక దివ్యమైన కాంతి వెలువడి ఆ ప్రదేశమంతా నిండిపోయింది. ఆ కాంతి మధ్యలో నుండి ఒక గంభీరమైన వాణి వినిపించింది. భద్రాయువ, నీ ఆర్తిని మెచ్చాను. లక్ష దీపాల ఆడంబరం కంటే నీవు వెలిగించిన ఈ ఒక్క చిరుదీపంలోని భక్తి నాకు ప్రియమైనది. వెయ్యి దళాల అర్చన కంటే నీవు చేసిన నిస్వార్థ సేవ నాకు ప్రీతిపాత్రమైనది. ఈ మారేడు చెట్టు నా నివాసం. దానికి సేవ చేసినా నాకు సేవ చేసినట్లే. నీ నిస్వార్థ భక్తికి నీ దారిద్ర్యం తొలగిపోయి నీవు జ్ఞానధనంతో వర్ధిల్లుతావు. ఏం వరం కావాలో కోరుకో అని వినిపించింది. ఇక భద్రాయువు ఆనందంతో ఇలా అన్నాడు. స్వామి, నాకు ఏ వరాలు వద్దు. ప్రతి కార్తీక మాసంలోనూ ఈ బిల్వవృక్షం నీడలో నీకు సేవ చేసుకునే భాగ్యం ప్రసాదించు తండ్రి చాలు అని వేడుకున్నాడు. ఈ అద్భుతాన్ని దూరం నుండి చూసిన రాజు విక్రమాదిత్యుడు పరుగు పరుగున వచ్చి భద్రాయువు కాళ్ళపై పడి నన్ను క్షమించమని, భక్తి అంటే ఆడంబరం కాదని, ఆర్తి అని నాకు జ్ఞానోదయం కలిగించావు అని పశ్చాత్తాపడ్డాడు. ఆ రోజు నుండి రాజు తన గర్వాన్ని వీడి భద్రాయువును తన రాజగురువుగా నియమించుకుని నిజమైన భక్తి మార్గాన్ని అనుసరించాడు. ఆ కాశీ మారేడు చెట్టు మహిమ దశ దిశలా వ్యాపించి కార్తీక మాసంలో అక్కడ ఒక్క దీపం వెలిగించిన, ఒక్క ఆకును అర్పించిన సకల శుభాలు కలుగుతాయని ప్రజలు విశ్వసించడం మొదలుపెట్టారు.
కాబట్టి భగవంతుడు ఆడంబరాలకు, ఐశ్వర్యానికి లొంగడు. కల్మషం లేని హృదయంతో ఆర్తితో చేసే చిన్న సేవ లేదా అర్చన అయినా ఆయనకు ప్రీతిపాత్రమవుతుంది. కార్తీక మాసంలో మారేడు చెట్టుకు చేసే సేవ సాక్షాత్తు పరమశివుడికి చేసే సేవతో సమానం. ఈ కథను ఇప్పటి వరకు ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూర్తిగా విన్నారో మీకు ఆ మహాశివుడి అనుగ్రహం కలిగి మీ ఇంట్లో సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మారేడు చెట్టు మహాదేవుడి స్వరూపం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటూ ఒక్క మారేడు దళాన్ని శివలింగానికి సమర్పించిన కోటి జన్మల పాపాలు తొలగిపోతాయట. ఆ చెట్టును దేవతలంతా స్తుతిస్తూ ఉంటారు. ఈ లోకంలో ప్రసిద్ధి చెందిన పుణ్యతీర్థాలు ఎన్ని ఉన్నాయో అవన్నీ మారేడు చెట్టు పాదులో ఉంటాయట. ఆ చెట్టు మూలంలో లింగ రూపంలో ఉన్న మహాదేవుడైన శివుణ్ణి పూజించడం ఎంతో పుణ్యప్రదం. చూశారు కదండి, ఈరోజు మనం మారేడు చెట్టు మహిమ, అదే బిల్వవృక్షం మహిమ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.